చెప్పినా వేసిన చెప్పుడు కాదు, ఇదేంది ఇక్కడ ఉన్నది కదా, వాళ్ళకి ఇచ్చిన సంతకం పెట్టిన చూపెట్టిన అడుగు పెట్టొద్దన్నారు, అప్పుడు అడుగు పెట్టిన. ఏం చేయమంటే మరి? జై భీం, జై బాపు, జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమాన్ని తీసుకుపోవడం కోసమని మండల్ కోఆర్డినేటర్లుగా వేయడం జరిగింది. ఇంతకుముందు జిల్లా కోఆర్డినేటర్లుగా, కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్లుగా టీపీసీసీ నుంచి మన అధ్యక్షుల వారు వేయడం జరిగింది. ఇవాళ జిల్లా నుంచి కూడా ఈ మండలాలకు సంబంధించిన వాళ్ళను వేస్తూ రేపు 2వ తారీఖు నుంచి జరిగే ఈ కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకుపోవాల్సిన బాధ్యతను వాళ్ళకు అప్పగిస్తూ వీళ్ళకి ఇంతకుముందు కూడా అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో బాపు గారి గురించి, గాంధీ గారి గురించి, అలాగే ఈ రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారి గురించి, రాహుల్ గాంధీ ఇచ్చిన ఏదైతే అందరినీ హక్కును చేర్చుకోవాలి, ఈ దేశం సౌభాగ్యంగా సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలని ఒక కార్యక్రమం తీసుకొని ఇవాళ ఎస్సీ రిజర్వేషన్ కానివ్వండి, బీసీ జనగణన కానివ్వండి, ఇవన్నీ చేయడం జరిగింది. మొట్టమొదటిగా మన రాష్ట్రంలోనే ఈ కార్యక్రమం తీసుకున్నందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యమంత్రి గారి ఆశయం ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత జిల్లా అధ్యక్షురాలుగా నా పైన ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా నేను కోఆర్డినేటర్గా వేసిన వాళ్ళందరూ కూడా ప్రతి మండలంలోకి వెళ్ళి ప్రతి ఇంటింటికి కూడా ఈ కార్యక్రమం తీసుకుపోతూ ఈ దేశ భవిష్యత్తు గురించి నిర్ణయించి ఈ దేశం అంతా సౌభాగ్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుని తెలుగు వారి శృంఖలాల నుంచి ఈ దేశాన్ని గారి ఆశయ సాధన కోసం మనం పనిచేయాలని. అలాగే ఇవాళ మనం చూస్తున్నాం, మీడియాలో చూస్తున్నాం, గాంధీ గొప్పవాడు కాదు గాడ్సే గొప్పవాడు అంటున్నారు ఒకరు. రాజ్యాంగం రాసిన మన రాజ్యాంగాన్ని చూసిన అన్ని దేశాలు కూడా ఈ రాజ్యాంగాన్ని రాసిన మహానుభావుని నిజంగా కూడా కొనియాడే పరిస్థితి ఉంది. కానీ ఇవాళ మన దేశంలో మాత్రం ఈ రాజ్యాంగాన్ని మళ్ళీ తిరగరాస్తే బాగుండు, ఈ రాజ్యాంగం మనకు పనికిరాదు అని మరొక పార్టీ అంటుంది. ఇంకో పార్టీ కూడా యువతను రెచ్చగొట్టి వాళ్ళ చావుల మీద వీళ్ళ పునాదులు నిర్మించుకొని 10 సంవత్సరాలు రాజ్యమేలింది. ఇవన్నిటినీ కూడా చూస్తే ఇవాళ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ఒక్కటి మాత్రమే హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాలన్నింటినీ కూడా హక్కున చేర్చుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటి.
ఇవన్నీ కూడా తెలియజేయాల్సిన అవసరం, బాధ్యత మన పైన ఉంది. భావితరాలకు దీన్ని అందించాల్సిన బాధ్యత మన పైన ఉంది. రాను రాను ఈ దేశం కోసం ఎవరైతే త్యాగం చేసినారో ఆ త్యాగధనులను అసలు స్మరించుకునే శక్తి కూడా లేని పరిస్థితిని తీసుకొస్తున్నారు. ఆ దాన్ని కూడా ఒక్కసారి భావితరాలకు అందించాలి. మన భారతదేశం ఇవాళ సౌభాగ్యంగా, సంతోషంగా ఉందంటే కారణం ఎవరు అని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఈ కార్యక్రమంలో అలాగే తెలంగాణలో ఇస్తానన్న ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో వాటిని కూడా తీసుకుపోతూ రాబోయే కాలంలో ఎందుకు గ్యారంటీలలో కొన్ని ఇచ్చినారు, ఇంకా కొన్ని ఇవ్వలేదు ఎందుకని ఎవరైనా అడిగితే కూడా దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఒకవేళ మనం ముప్పిడి దబ్బిడిగా చేసిన అప్పుల కారణంగా గత ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో ఉన్న కాలంలో అప్పులు చేసిన వాడికే మిత్తిలు కట్టలేని పరిస్థితిలో ఇవాళ ఈ రాష్ట్రం ఉండే, దాన్ని మెల్లమెల్లగా కూడా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, మా మంత్రులంతా కలిసి కూడా ఇస్తానన్న హామీలన్నింటినీ కూడా మెల్లమెల్లగా నెరవేరుస్తూ సంవత్సర కాలం వరకు కూడా కొన్ని చేయడం జరిగింది. ఇంకా ముందు ముందు భవిష్యత్తులో తప్పకుండా ఇస్తానన్న ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ మాట తప్పని పార్టీ, మడమ తిప్పని పార్టీ అనేది మనకు తెలిసిందే. దానికి తప్పకుండా కూడా చేస్తానన్న కార్యక్రమాలన్నింటినీ కూడా ఈ పథకాలన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ ఇంటింటికి కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకుపోవాల్సిన బాధ్యత కార్యకర్తలపైన ఉంది. ఇవాళ కోఆర్డినేటర్గా వేసిన వాళ్ళకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. కోఆర్డినేటర్గా వేసినామంటే ఏదో తూతూ మంత్రంగా మేము వెళ్ళి వస్తామనేది కాదు. 8 రోజుల కాలం పాటు కూడా ప్రతి ఇంటికి వెళ్తూ, ప్రతి ఊరిలో కూడా, ప్రతి గ్రామంలో తిరుగుతూ ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అందరినీ కూడా హక్కున చేర్చుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే అని తెలియజేస్తూ ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. రోజు కూడా రిపోర్ట్ రావాల్సింది. ఏ ఒక్క రోజు కూడా ఆలస్యం చేసినా ఎవరిని కూడా క్షమించేది లేదు. ఒకవేళ వాళ్ళకి ఏమైనా పని చేయడానికి చేత కాకపోతే వెంటనే ఇంకొకరిని కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా పీసీసీకి డైలీ పంపించడం జరుగుతుంది. పీసీసీ అధ్యక్షుల వారు చెప్పిన ఏదైతే ప్రకారంగా ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సంవత్సర కాలం పాటుగా ఈ కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి అందరికీ కూడా తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వారి వైపు చూస్తుంది. మన రాహుల్ గాంధీ గారే చెప్పారు, కార్యకర్తకు కూడా ఫోన్ చేస్తాను, అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా కూడా ఎవరైనా బాగా కార్యకర్తలు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరికీ నేను ఏ లీడర్ అవసరం లేదు, ఫోన్ ద్వారా వాళ్ళని పలకరిస్తానని చెప్పినారో దాని ప్రకారంగా భవిష్యత్తు ఆధారపడి ఉంటుందని మరొకసారి తెలియజేస్తూ అందరినీ కూడా బాగా పనిచేయాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాను.